నమస్కారం, Rudra News కు స్వాగతం. సామాజిక బాధ్యతగా డ్రగ్స్ నిర్మూలనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ చైర్మన్ కవ్వ లక్ష్మారెడ్డి పిలుపునిచ్చారు. డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్రలో భాగంగా బుధవారం రోజున కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో రెండవ రోజు ముదిమాణిక్యం, రామంచ, చిన్నముల్కనూర్, కొండాపూర్ గ్రామాలలో జేఏసీ, ఐకేపీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు నిర్వహించారు. తెలంగాణ సాంస్కృతిక కళాకారుల చైతన్య పాటల అనంతరం జేఏసీ బాధ్యులు డ్రగ్స్ వల్ల గ్రామాలలో జరిగే అనర్థాలను ప్రజలకు వివరించారు. సమాజంలో ఉన్న ప్రతి వర్గం పార్టీలకు అతీతంగా ఏకమై డ్రగ్స్ని నిర్మూలించినప్పుడే యువతను కాపాడుకున్న వాళ్ళం అవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నియోజకవర్గం కోఆర్డినేటర్ డ్యాగల సారయ్య, తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్పాల ప్రకాష్, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు పూదరి వేణుగోపాల్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ సాంబారి బాబు, పెసరి రాజేశం, సిపిఐ మండల సహాయ కార్యదర్శి పూదరి వెంకటేష్, చేపూరి సుధాకర్ పటేల్, సంస్థ ప్రతినిధులు ఉప్పుల కుమారస్వామి, గామ్ల పద్మ, జేఏసీ బాధ్యులు డాక్టర్ ఎదలాపురం తిరుపతి, వేముల జగదీష్, తాళ్లపల్లి జగన్, తాళ్లపల్లి ప్రభాకర్, ఎర్ర కార్తీక్, సిసి గంప సంపత్, జగన్ గౌడ్, రమేష్, లక్ష్మారెడ్డి, అచ్చారవి, గాజుల శ్రీలక్ష్మి, పంచాయతీ కార్యదర్శి అమృతవర్షిణి, వేమునూరి సత్తయ్య, బుర్ర ప్రేమలత, తవ్వటం సుజాత, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తకొండ మల్లారావు, భీమదేవరపల్లి మండలం. నేను రిటైర్డ్ టీచర్ను. తెలంగాణ ఉద్యమ సమయంలో భీమదేవరపల్లి మండల తెలంగాణ ఉద్యమ జేఏసీగా పనిచేసిన, ఇప్పుడు మన నియోజకవర్గ జేఏసీ కోఆర్డినేటర్ను.
మన మీద కూడా ఉంటుంది ఉంటుంది మన మీదనే ఉంటుంది ముఖ్యంగా. ఎందుకంటే పిల్లలు డ్రగ్స్కి ఇట్లా అలవాటు పడి వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకే అర్థం కాకుండా పోతుంటుంది. మన మీద కొంచెం కోపంగా మాట్లాడడం కానీ, కొంచెం మనం చెప్పినవి వినిపించుకోవడం, అలాంటివి మొత్తానికే. డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్రకు విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఇప్పుడు మహిళలుగా మనకి ఒక బాధ్యత కూడా ఉంటుంది. ఇది ఒక అదనపు బాధ్యత కాదు, కానీ మన పిల్లలు మన పిల్లలు ఏం చేస్తున్నారు, సాయంత్రం వచ్చిన తర్వాత, స్కూల్ నుండి వచ్చిన తర్వాత పిల్లలు ఏం చేస్తున్నారు అని మనం కూడా మనము మన ఒక బాధ్యతగా, మన మహిళలుగా మనకు ఒక బాధ్యతగా మనం వాళ్ళని చూ ఒక ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఫోన్లో
ఇంత అప్పు అయితే చచ్చిపోతా అంటారు. గతంలో ఉన్నదా ఇట్లా చచ్చిపోడు, ఆత్మహత్యలు చేసుకోడు?
కష్టాలు వస్తాయి, వాటిని ఎదుర్కొని నిలబడాలి. అట్లాగే ఇలా డ్రగ్స్ మనం మన కరోనా వచ్చింది, ఏం చేసినాం? ఐసోలేషన్లో మనకు మనమే కాపాడుకున్నాం. ఇది ప్రభుత్వం పాలకులు వచ్చి కాపాడేది కాదు అది. ఇప్పుడు డ్రగ్స్ వచ్చినాయి, ఒక ప్రమాదకరం. మేము కోరుకునేది ఏంటంటే మిమ్మల్ని తల్లుగా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఒక తల్లులు, మాకు కూడా తల్లులు అసలు మీ పిల్లలను జాగ్రత్తగా పెంచుకుంటేనే మీ భవిష్యత్తు, మీ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. మీ కుటుంబం ఒక ఇలాంటి ఎదు ఎదు.
ఆ బానిసై వాళ్ళు ఎంచుకున్న తల్లిదండ్రులు నా కొడుకు పెరిగి పెద్దవాడై నా పేరు కీర్తి తేవాలి, గ్రామానికి మంచి పేరు తేవాలి, దేశానికి మంచి పేరు తేవాలని వాళ్ళ కన్న కలలను సుత కళ్ళలు చేసి మధ్యనే రాలిపోతున్నారు. వాళ్లకు తల్లిదండ్రుల బాధ్యత చాలా తీసుకోవాలి. ఎందుకంటే నా పిల్లవాడు స్కూల్కి పోతుండు, వస్తుండు, కానీ వాని యొక్క ఆలోచన విధానం, మాట్లాడే విధానం తల్లిదండ్రులు చెప్తే కోపం కోపానికి వస్తుండా కోపానికి వస్తుండా ఉద్రేకంగా చూస్తుండా, ఆ పిల్లగాని యొక్క కదలికలు నడవడిలో కానీ, మాటలో కానీ, పండుకునే నిద్రలో కానీ ఇవన్నీ మనకు కనబడతాయి. దాన్ని దగ్గరుండి చేసే చూసేది మాత్రం తల్లి, తండ్రే. కానీ తండ్రి పని.
సంఘాలకు సంబంధించి మనం ఏవైతే కోట్ల కోట్ల అప్పులు తీసుకొని, లక్షల లక్షల అప్పులు తీసుకొని మన పిల్లల్ని చదివించే కార్యక్రమం చేస్తున్నాం. అంటే మనం పెట్టుబడి అంతా కూడా మనం వాళ్ళు బాగుపడాలనే పెట్టుబడి పెడుతున్నాం. ఇప్పుడు అటువంటి తరుణంలో మనం మన సంఘాల మీటింగ్లలో ఎజెండా అంశం కింద పెట్టి, డ్రగ్స్ అనే నిర్మూలన అనే ఎజెండా అంశం కింద పెట్టి ప్రతి కుటుంబంలో ఇట్లాంటివి జరగకుండా మీరంతా కూడా అంటే ఒక అవగాహనకు వచ్చి మీటింగ్లలో మాట్లాడుకొని అట్లాంటి పిల్లలు ఎవరైనా ఉంటే, అట్లాంటి తల్లులు, అట్లాంటి బాధలు ఎవరైనా ఉంటే మన దృష్టికి తీసుకొస్తే మనం మండల సమైక్య తరఫున, జిల్లా సమైక్య తరఫున, సెర్పు తరఫున మనం ఏమైనా ప్రత్యేక కార్యక్రమాలైనా చేసి వాళ్ళని గుర్తించి మనం అటు పక్కదోవ పట్టకుండా చూసేందుకు, మళ్ళీ మీరు ఇంకా అప్పులు ఇచ్చి అప్పుల పాలు కాకుండా ఉండేందుకే మనం మహిళా సంఘాలు పెట్టినాం. మరి వాళ్ళు అటు పక్కదోవ పడితే మీ కోటి ఆశలన్నీ కూడా నీళ్ళలో పోసినట్టయితే ఈ అప్పులకు అప్పులై మనం ఇంకా ఆర్థికంగా వెనుకబడిపోతాం. మనం సంఘాలు పెట్టుకున్నదే ఆర్థికంగా, సామాజికంగా, సాంఘికంగా బల బలపడి మన కాళ్ళ మీద మనం నిలబడి మన కుటుంబాన్ని ఒక
కానీ మనకి మన ఫోన్లో ఉన్న అమౌంట్, మన మన బ్యాంక్లో ఉన్న అమౌంట్ వెంటనే కట్ అవ్వడం కానీ అట్లాంటివి జరుగుతున్నాయి. సైబర్ క్రైమ్స్ లాంటివి జరుగుతున్నాయి. సో మనం కూడా పిల్లలకి ఫోన్ ఇచ్చే ముందు కొన్ని లాక్ చేసుకోవడం లాంటివి, అలాంటి చిన్న పిల్లలకి ఇచ్చే ముందు లాక్ చేసుకోవడం లాంటివి లాంటివి అలాంటివి చేసుకోవాలి. డ్రగ్స్ గురించి కూడా మనము పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, స్కూల్లో కూడా ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది ఒకసారి తెలుసుకోవడం, పేరెంట్స్ మీటింగ్ అట్లాంటి వాటికి వెళ్ళి మా పిల్లలు బాగానే ఉంటున్నారా అని.